కూడా మరి చూస్తే ట్యాక్స్లు అన్నీ కరెక్ట్ కట్టించుకుంటారు అది.
ఏ వాడు చాలా
ఏ ఇంట్లో ఎవరు లేకుండా
పడేసినాడు.
ఆ కుక్క ఏడుండే?
అంటే అది వాళ్ళదా మీదే? ఇది వాళ్ళదేనా?
వాళ్ళదే ఇది.
మాది ఆదోని సింహపురి ఎస్టేట్లో ఉంటున్నాము. శనివారం నాడు మేము ఉద్యోగరీత్యా మేము డ్యూటీకి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంట్లో వాళ్ళు ఎవరు లేరు. ఆ రోజు రాత్రి జరిగింది ఈ సంఘటన. నెక్స్ట్ రోజు పొద్దున మధ్యాహ్నంకి మాకు ఈ చుట్టుపక్కల వాళ్ళు సమాచారం ఇచ్చారు, ఇలా జరిగింది అని, డోర్ ఓపెన్ ఉందని. దానివల్ల మేము వచ్చి చూసుకోవడం వల్ల మా ఇంట్లో గోల్డ్, ఇట్లా వెండి ఇట్లా దొంగతనం జరిగింది. దీని గురించి మేము స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తున్నాం.
ఎంతవరకు నష్టం జరిగింది?
6 తులాలు గోల్డ్ పోయింది, 45,000 విలువ చేసే వెండి పోయిందండి. క్యాష్ కేవలం 1000 రూపాయలు మాత్రమే.
మీ పేరు?
వంశీకృష్ణ.